దేవుడికి నువ్వే కాదు, బోల్డు మంది ఉన్నారు. Never think you are the only one. నేను ఎప్పుడు ఆ భయంతో నిలబడతాను. ఇక్కడ నిలబడినప్పుడు అదంట, ఇదిగో నా బిడ్డలకి ఇంకొక తండ్రి ఉండకపోవచ్చు, కానీ ఇక్కడ నేను తేడా కొట్టాను అనుకో, నేను కాకపోతే దేవునికి వేల మంది ఉన్నారు. ఇన్ఫాక్ట్ నేను కాకపోతే నాకంత 100 రెట్లు అభిషిక్తుని దేవుడు ఇక్కడ నిలబెట్టగలుగుతాడు. అది నా భయం ఇక్కడ నిలబడినప్పుడు. It is not what I am. No, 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 no fear. If not me, there so many people. ఏ తరాన్ని చూడు, చరిత్రను చూడు, అక్కడ కాకపోతే ఒకడు లేపాడు దేవుడు. దేవుడు ఎవరినన్నా వాడుకుంటాడు. వెర్రవేగద్దు నేనే అని దేవుడు అభిషేకిస్తాడు. అభిషేకం గర్వించదు, అభిషేకం అణచబడుతుంది. అభిషేకించబడిన తర్వాత గర్వం వచ్చిందా, దేవుడు తృణీకరిస్తాడు. I have rejected Saul because of his pride. పెట్టాడు, దీనుడైన దావీదుని హెచ్చించాడు.